ఇంకా వరహాల స్వామి టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే రీల్స్ తీసుకుందాం అనుకున్నాం. నిజంగా అస్సలు కుదరలేదు. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు ఫుల్ వర్షం అనమాట, వర్షాలు అండ్ గాలి కూడా తుఫాన్ గాలి లాగా అనిపించింది. నార్మల్గానే తిరుమలలో మా అందరికీ తెలిసిందే బాగా చలి ఉంటుందని, కానీ మేము వెళ్ళినప్పుడు ఈదర గాలిగా ఉండి తుఫాన్ వచ్చేటట్టు అలా గాలి వచ్చిందనమాట. ఇంకా మేమైతే అన్నదాన సత్రానికి అయితే వెళ్ళిపోయాం. తిరుమల వచ్చి అన్నదానం తినకుండా ఎలా వెళ్తాం చెప్పండి. అండ్ చక్కగా అరిటాకులో మనకి చక్కెర పొంగలి, ఆ రోజు చేసే ఏదైనా కర్రీ అండ్ పచ్చడి, అలానే వైట్ రైస్, సాంబారు, రసం, మజ్జిగ చేస్తారనమాట. నాకేమనిపించిందంటే అంతా బాగుంటుంది కానీ కొంచెం స్పీడ్ స్పీడ్ అంటే మనం ఒక్కటి తినేలోపు ఇంకొకటి వచ్చేస్తుంది. బట్ వాళ్ళు కూడా అంతమందికి పెట్టాలి కాబట్టి ఆ మాత్రం స్పీడ్గా. ఇంకా మేమైతే కడుపు నిండా తిని ఇంకా బయటకైతే వచ్చామన్నమాట. బయటకు వచ్చిన తర్వాత అండ్ మేము తీసుకున్న ఫొటోస్ లాస్ట్లో యాడ్ చేస్తాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ వీడియోస్ కోసం మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా గనిగాడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. గుండులో భలే క్యూట్ ఉంటాడు గుండుగాడు. సో మేము నామాలు పెట్టిద్దాం అనుకున్నాం, మాకు అస్సలు వీలు కుదరలేదనమాట. అంత హడావిడిగా హడావిడిగా ఈ చలికి వానకి ఇంక దర్శనానికి వెళ్ళిపోవడానికి టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా వాడికైతే పెట్టించలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టించుకున్నాడు. మీరైతే ఈలోపు సబ్స్క్రైబ్.